Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా crispy గా తయారు చేసుకుని బూందీ mixture ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా tasty గా ఉంటుంది, అచ్చంగా స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుందండి. అయితే దీని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకొని పావు కేజీ శనగపిండి ప్యాకెట్ని తీసుకొని కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. తరువాత అందులో వన్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీనిని మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. బ్యాటర్ ఈ విధంగా ఉండడం వల్ల మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిల్లులు గరిటె తీసుకొని మనం రెడీ చేసుకున్న బ్యాటర్ను ఒక గరిటెతో కొంచెం కొంచెం దానిపై యాడ్ చేసుకుంటూ బూందీలాగా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడినంత బూందీని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంతసేపటికి కలర్ అనేది లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. లైట్ కలర్లోకి వచ్చిన తర్వాత వెంటనే దీనిని తీసేసుకోవాలండి. ఫుల్గా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఉంచకూడదు. తర్వాత దీనిని ఒక జాలీ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్రాసెస్లో చిల్లులు గరిటెపై మనం రెడీ చేసుకున్న బ్యాటర్ అంతా కూడా కొంచెం కొంచెం బూందీలాగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిని మాత్రం పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలండి. డైరెక్ట్గా వేయకుండా ఒక గరిటెను పెట్టుకొని అందులో కరివేపాకును వేసుకొని దానిని కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. తరువాత మనం రెడీ చేసుకున్న బూందీని తీసుకొని అందులో వన్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బ్యాటర్ ప్రిపేర్ చేసినప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేసాం కదండి, దీనిలో కూడా వన్ స్పూన్ సాల్ట్ వేస్తే సరిపోతుంది. అలాగే వన్ స్పూన్ కారం, ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, స్వీట్ షాప్లో కొనకుండా ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో tasty గా crispy గా బూందీ mixture ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, దీన్ని మనం ఎయిర్టెల్ కంటెంట్ బాక్స్లో స్టోర్ పెట్టుకుంటే ఎన్ని రోజులైనా అదే crispy తో అలాగే ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో ట్రై చేసి చూడండి.